Welcome to MahiTej sewings Telugu official YouTube channel. ఈ వీడియోలో ఫోర్ ఇయర్స్ పిల్లలకి క్రాప్ టాప్ని మరియు స్కర్ట్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేను క్రాప్ టాప్కి ఈ క్లాత్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే ఉంది. ఇది బ్లౌజ్ పీస్, ఇది కూడా బ్లౌజ్ పీసే అండి. ఇది ఒక వన్ మీటర్ అయితే ఉంది. దీన్ని నేను స్కర్ట్ లాగా డిజైన్ చేస్తున్నాను. ఈ లైనింగ్ పార్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ హాఫ్ మీటర్ తీసుకొని వీటిని ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత అవసరం అవుతుందో అది నేను కట్ చేసి పెట్టేశాను. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కోసం, స్కర్ట్కి లోపల యూజ్ చేయడం కోసం పాలిస్టర్ లైనింగ్ వన్ మీటర్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు వీటితో మనం టాప్ అండ్ స్కర్ట్ని ఎలా డిజైన్ చేయాలో చూద్దాం.
ఇప్పుడు నేను కుట్టబోయే వాళ్ళ మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి. సేమ్ మెజర్మెంట్స్ అయితే సేమ్ ఫాలో అవ్వండి, లేదు వాళ్ళది కొంచెం డిఫరెంట్గా ఉన్నాయంటే మీరు కూడా ఆ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోండి.
కొలతలు ఎలా తీసుకోవాలో తెలియకపోతే మా ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి లింక్ని కమెంట్ సెక్షన్లో మరియు డిస్క్రిప్షన్లో పెడతాము, చెక్ చేయండి. మా ఛానల్లో స్టిచ్చింగ్కి సంబంధించి అన్ని విషయాలు ఇంకా వివరంగా బెటర్ క్వాలిటీతో వీడియోస్ చేసి పెడతాము. మీకు స్టిచ్చింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే డైలీ మా వీడియోస్ని ఫాలో అవుతూ ఫ్రీ టైంలో ప్రాక్టీస్ చేయండి. తొందరగా బొటెక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేలాగా నేర్చుకోగలరు. మాకు కూడా డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఇన్స్పిరేషన్ కోసం వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ లాగా వస్తుంది.
వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవు వచ్చేసి పన్నెండున్నర, వెడల్పు వచ్చేసి ఇరవై ఇంచులు ఉంది, వచ్చేసి ఇరవై, పొడవు వచ్చేసి పన్నెండున్నర ఉంది. వీటిని ఎలా ఈ క్లాత్ని ఎలా కట్ చేసి తీసుకున్న తీసుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ పాప యొక్క పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు అయితే దానికి మీరు ఒక రెండు ఇంచులు ఎగస్ట్రాగా ఉండేలాగా తీసుకొని క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. వెడల్పు కూడా అంతే, మీ చెస్ట్ మీ మీ అమ్మాయి సైజ్ కంటే ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు అనేది ఎక్స్ట్రాగానే క్లాత్ తీసుకోవాలి, తక్కువ మాత్రం తీసుకోవద్దు. ఇప్పుడు దీంతో నేను ఎలా కటింగ్ చేస్తానో చూడండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం, తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది తర్వాత కట్ చేద్దాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్కి నేను బ్యాక్ సైడ్ హుక్స్ అనేది పెడుతున్నాను కాబట్టి ఇక్కడ ఓపెన్ సైడ్ మనం కటింగ్ అనేది చేసుకోవాలి. మన వైపుకు ఓపెన్స్ ఉండాలి. ఇక్కడ ఓపెన్స్ ఉన్నా పర్లేదు, క్లోజ్డ్ పార్ట్ ఉన్నా పర్లేదు, తర్వాత ఎలాగో మనం కట్ చేస్తాం కాబట్టి ఎలా ఉన్నా పర్లేదు. కాబట్టి ఇక్కడ ఫస్ట్ మనకి ఓపెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఒక స్ట్రైట్ స్కేల్ అయితే తీసుకొని మనం ఇక్కడ ఎడ్జెస్ అన్ఈవెన్గా ఉన్నాయి కాబట్టి మనం స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని కట్ అయితే చేసుకుందాం. ఉంది కాబట్టి మనం ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. అలాగే కింద కూడా మనకి అన్ఈవెన్గా ఉంటే ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ నాకు ఈవెన్గానే ఉంది కాబట్టి నేను కట్ చేయడం లేదు. ఒకవేళ మీకు అన్ఈవెన్గా ఉంటే ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకొని కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ హుక్స్ అనేది పెడుతున్నాం కాబట్టి ఆ హుక్స్ కుట్టినప్పుడు వాటికి ఖర్చులోకి మార్జిన్ కావాలి కాబట్టి ఇక్కడ మనం పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ పెడుతున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోండి. ఈ మార్జిన్ అనేది కుట్టులోకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మనం దీని పొడవునైతే మార్క్ చేసుకుందాం. క్రాప్ టాప్ పొడవును లెవెన్ ఇంచెస్. సో నేను ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకొని లెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. దాని మీద ఇంకొక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోండి. అంటే షోల్డర్స్ జాయింట్స్ చేసుకుంటాం కదా, ఆ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం షోల్డర్ ఎంత పెట్టాలంటే ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను. ఫోర్ ఇంచెస్ పక్కన ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ మనం స్లీవ్లెస్ కుట్టాలనుకున్న, హ్యాండ్స్ కుట్టాలనుకున్నా మనకి ఇక్కడ ఖర్చు అనేది కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. షోల్డర్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. మీరు వన్ అండ్ హాఫ్ నుంచి టూ వరకు మీ ఇష్టం వచ్చినంత తీసుకోవచ్చు. ఇక్కడ నేను నెక్ విడ్త్ వచ్చేసి కూడా టూ ఇంచెసే తీసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసి నేను ఫోర్ ఇంచెస్ అనేది మార్క్ చేస్తున్నాను. ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం వె వెరైటీగా మోడల్ అనేది స్టిచ్ చేయాలనుకుంటున్నాను. సో అందుకని నేను డౌన్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. మీకు నార్మల్గా హుక్స్ కుట్టాలనుకుంటే త్రీ ఇంచెస్ వరకు ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్న నో ప్రాబ్లం. సేమ్ ఇక్కడ ఒక బాక్స్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. ఇక్కడ నేను నెక్ షేప్ అనేది డ్రా చేయడం లేదు, వీడియోని చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను డౌన్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఆర్మ్ డౌన్ సరిపోతుంది, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. ఫోర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ మధ్యలో తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ మనం చెస్ట్ మార్కింగ్ చేసుకుంటాం. యాక్చువల్గా చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ట్వంటీ టూ, దానికి నేను వన్ ఇంచ్ అనేది లూజింగ్ ఇస్తున్నాను. సో ట్వంటీ త్రీ దగ్గరికి వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ని అయితే ఫోల్డ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంకొక ఫోల్డ్ అనేది చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం మార్జిన్ వేసాం కదా, ఈ మార్జిన్ దగ్గర నుంచి మనం ఈ టేప్ని ఇలా పెట్టుకొని మార్కింగ్ అయితే చేసుకుందాం. కుట్లలోకి రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్జిన్ తీసుకుంటున్నాను. మీరు వన్ అండ్ హాఫ్ నుంచి టూ మధ్యలో తీసుకోవాలి తీసుకోండి. అలాగే నడుము కొలతను కూడా మనం మార్క్ చేసుకుందాం. ఇక్కడ నడుము కొలత వచ్చేసి ఇరవై ఒకటి. సేమ్ ఇరవై ఒకటికి వన్ ఇంచ్ అనేది లూజింగ్ యాడ్ చేసుకోవాలి. ట్వంటీ టూ ఇంచెస్కి వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసుకొని వచ్చిన దాన్ని మీరు మార్కింగ్ అయితే చేసుకోవాలి. సేమ్ అది కూడా ఇక్కడ నుంచి అనేది మనం పెట్టుకొని మార్కింగ్ అనేది చేసుకుందాం.
టేప్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుంటే మీకు కావాల్సిన కొలతలో నాలుగో భాగం వస్తుంది.
మనం కింద డాట్స్ వేస్తే ఇక్కడ మనం ఇక్కడ డాట్స్ అనేది వేస్తూ ఉంటాం కదా నడుము దగ్గర. సో దానికోసం ఎక్స్ట్రాగా ముక్కాలు ఇంచ్ అనేది తీసుకోండి. మళ్ళీ ఖర్చు కోసం extra margin two inches mark చేస్తున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఇక్కడ నుంచి చెస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి మనం డాట్ పాయింట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా పాయింట్, అక్కడ వరకు మనం ఇలా ఫస్ట్ ఒక మార్కింగ్ వేసుకోండి. అలాగే ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఇంకొక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి.
ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకోవాలంటే చిన్నపిల్లలే కాబట్టి ఒక ముక్కాలు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాయింట్ని బేస్ చేసుకొని ఇలా రౌండ్గా డ్రా చేసుకోండి.
ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు నేను ఇక్కడ నెక్ని ఎందుకు మార్క్ చేయలేదంటే ఇక్కడ నేను డిజైనర్ స్లీవ్ అనేది కుట్టాలనుకుంటున్నాను. సో ఇక్కడ మనం డౌన్ ఎంత తీసుకున్నాం, four and half. Four and హాఫ్కి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని ఇక్కడ నుంచి మీకు ఏ షేప్ అవుట్ కావాలంటే ఆ షేప్ అవుట్ని డ్రా చేసుకోండి. లేదు మాకు స్క్వేర్ షేప్ కావాలన్న వాళ్ళు స్క్వేర్ షేప్ ఉంచుకోండి. ఇక్కడ మీకు కావాల్సిన షేప్ని అనేది ఇక్కడ మీ షేప్ని డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం కటింగ్ అయితే చేసుకుందాం. ఫస్ట్ ఈ నెక్ని ఇవన్నీ కట్ చేయదు, జస్ట్ ఆర్మ్ రౌండ్ మాత్రమే కట్ చేసేసుకోండి. ఇక్కడ అన్ఈవెన్గా ఉన్న సైడ్ మనం స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, అది కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఓపెన్స్ వచ్చేసి మనకి ఆపోజిట్ సైడ్లో ఉండాలి. క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్ ఉండేలాగా ప్లేస్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఖర్చు మనం ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, దీన్ని మైనస్ చేసేసి అంటే అది తీసేసి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం హుక్స్ పట్టీలు అలాంటి ఏం స్టిచ్ చేయడం లేదు కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఈ క్లాత్ అనేది అవసరం లేదు. సో అందుకని ఈ లైన్ దగ్గరికి మనం ఈ క్లాత్ అనేది పెట్టుకొని చుట్టూ మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకున్నాక ఇక్కడ చెస్ట్ మార్కింగ్ని కూడా మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ షోల్డర్ నెక్ నెక్ దగ్గర కూడా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని మాత్రం తీసేయండి. ఇప్పుడు దీంట్లో మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లో మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతుకు తీసుకోవాలి. చూడండి, ఇలా ఇలా లోతుకు తీసుకోవడం వల్ల మనకి చంక దగ్గర ముడతలు రావు, అలాగే చూడడానికి ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. సో ఫ్రంట్ పార్ట్లో మాత్రం మనం కొంచెం లోతు అనేది తీసుకోవాలి. అలాగే ఇక షోల్డర్ కూడా ఒక పావు ఇంచ్ అనేది మనం డౌన్ అనేది చేయాలి. ఇలా ఇలా డౌన్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ మనం సేమ్ ఫస్ట్ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా ఒక ఫోర్ ఇంచెస్కి డౌన్ చేసుకోండి.
ఫ్రంట్ నెక్ ఎప్పుడు కూడా పిల్లలకి ఫోర్ ఇంచ్ కంటే ఎక్కువ డౌన్ చేయొద్దండి. ఫోర్ టు ఫైవ్ మధ్యలోనే డౌన్ చేసుకోండి. అంతకంటే ఎక్కువ డౌన్ చేస్తే చూడడానికి అస్సలు బాగుండదు, అన్కంఫర్ట్గా ఉంటుంది. సో ఫోర్ నుంచి ఫైవ్ మధ్యలోనే చేయండి, అంతకు మించి అస్సలు చేయొద్దు. త్రీ తీసుకున్నా కూడా నో ప్రాబ్లం. సో మనం ఎప్పుడూ కూడా ఫోర్ టు ఫైవ్ మధ్యలోనే నెక్ డీప్ అనేది తీసుకోవాలి ఫ్రంట్ సైడ్. సో ఇక్కడ ఒక బాక్స్ షేప్ అనేది డ్రా చేసేసుకొని ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం నీట్గా కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో మనం కొంచెం డిజైనర్ స్లీవ్ పెడదామని చెప్పి మనం ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి మనం ఫస్ట్ మార్క్ చేసేసుకోండి. ఇక్కడ స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు దీన్ని నేను కట్ చేసి చూపించడం లేదండి, ఎందుకంటే నేను దీన్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడే మీకు చూపించాలని డిసైడ్ అయ్యాను. సో ఇప్పుడైతే నేను ఇది చూపించడం లేదు. ఇప్పుడు front part back part cutting అయిపోయింది కదా. నేను స్టిచ్చింగ్ వీడియోలోనే హ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేస్తున్నాను, ఇది ఎలా కట్ చేసుకోవాలనేది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడే చెప్తాను. సో ఇప్పుడు ఇప్పుడు మనం ఒరిజినల్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ ఒక బ్యాక్ బ్యాక్ పార్ట్ రెండు లైనింగ్స్ని పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ ఉండేలాగా కటింగ్ అయితే చేసేద్దాం.
ఇప్పుడు స్కర్ట్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం.
యాక్చువల్గా క్లాత్ వచ్చేసి టూ షేడ్స్ అనేది ఉందండి. ఇక్కడ ఈ షేడ్ కూడా వచ్చేలాగా నేనైతే కటింగ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఒక బార్డర్ అనేది వచ్చింది. ఈ బార్డర్ని నేను ఫస్ట్ టైప్ కానీ అలా కొంచెం క్రాఫ్ట్ ఐడియా లాగా చేద్దామని దీన్ని మాత్రం నేను ఫస్ట్ తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన దాంట్లో ఈ షేడ్ కూడా నాకు రావాలి, అలాగే ఈ షేడ్ కూడా టూ షేడ్స్ కనిపించేలాగైతే నేను కట్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఇలా టూ ఫోల్డ్స్ అనేది వేసుకుంటున్నాను. టూ ఫోల్డ్స్ అంటే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్. ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకొని నేను డిజైన్ అయితే చేస్తున్నాను ఈ స్కర్ట్ని. సో నాకు స్కర్ట్ యాక్చువల్గా కావాల్సిన లెంత్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్. యాక్చువల్లీ నేను టూ ఇంచెస్ అనేది మైనస్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనము స్కర్ట్కి పైన ఎలాస్టిక్ బెల్ట్ అనేది టూ ఇంచెస్ విడ్త్లో పెడదాం కాబట్టి సెవెంటీన్ ఇంచెస్కి ఒక టూ ఇంచెస్ అనేది తగ్గించుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కలుపుకోవాలి, ఎందుకంటే మనం కింద క్లాత్ను ఫోల్డ్ చేసి కుట్టడానికి ఒక హాఫ్ ఇంచ్, అలాగే ఇక్కడ పైన మనము నడుము దగ్గర బెల్ట్ వేసేదానికి ఖర్చు అనేది కావాలి కాబట్టి ఆ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్ కలుపుకుంటే మనకి సిక్స్టీన్ ఇంచెస్. సో మనం ఇక్కడ నుంచి ఇక్కడ కింది చూడండి, ఇక్కడ కొంచెం డిస్టెన్స్లో సిక్స్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి స్ట్రైట్గా అనేది వస్తాయి లైన్స్, క్రాస్గా వెళ్ళకుండా. వీటిని బేస్ చేసుకుని ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి.
ఇక క్లాత్లో ఇక్కడే కొంచెం అన్ఈవెన్గా ఉంది క్లాత్, సో నేను ఇక్కడే కట్ చేసినప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది చేస్తాను. ఇప్పుడు వీటిని మనం కట్ చేసేద్దాం. ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఉంది కాబట్టి దీన్ని మీరు ఇక్కడ ఫోల్డ్ చేసుకుంటే చూడండి ఇక్కడ అన్ఈవెన్గా ఉంది కదా, తెలిసిపోయింది మనకు. సో ఇలా ఫోల్డ్ చేసుకొని దీనికి స్ట్రైట్గా మనం కటింగ్ అయితే చేసేద్దాం. చూడండి ఇలా కట్ చేసుకున్నాం కదా, చూడండి ఇలా మనం ఫ్రిల్స్ పెట్టేసుకొని స్కర్ట్ అనేది డిజైన్ చేసుకుంటాం. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది తీసుకున్నాను కదా, ఇక్కడ నేను ఒక టూ ఇంచెస్ అనేది ఇది మనం అటాచ్ చేసుకుందాం అనుకుంటున్నాను, చాలా బాగుంటుంది. సో అందుకోసం నేను ఈ క్లాత్ని టూ ఇంచెస్ పట్టీ లాగైతే వేస్తున్నాను. మా స్టిచ్చింగ్ వీడియో మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఇప్పుడు పాలిస్టర్ లైనింగ్ కూడా సేమ్, ఇది మనం ఎన్ని సిక్స్టీన్ ఇంచెస్ పొడవు మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి దీనికి ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకొని దీన్ని ఫిఫ్టీన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుందాం. సేమ్ ఇది కూడా నేను ఫ్రిల్సే పెడుతున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని ఇలా టూ ఫోల్డ్స్ అయితే వేసేసుకోండి. ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసేసుకొని కట్ చేసేయండి. ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్ ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను ఇక్కడ కొంచెం ఎక్కువగా ఫోల్డ్ చేసుకొని అయితే స్టిచ్ చేసేస్తాను, సరిపోతుంది, మళ్ళీ కట్ చేయడం అవసరం లేదు. సో దీన్ని దీన్ని కూడా నేను ఫ్రిల్స్ లాగా అయితే యూస్ చేస్తాను. ఇప్పుడు స్కర్ట్ కటింగ్ కూడా అయిపోయింది. నా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. అవుట్ఫిట్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా టర్న్అవుట్ అవుతుంది, మీరు ఖచ్చితంగా చూడాలి, చూడండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune MahiTej sewings.